స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా ప్రభుత్వం కాలయాపన చేయడం సరైన పద్ధతి కాదని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడి ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం సైతం నిధులు కేటాయించకపోవడం జరుగుతుందన్నారు. గ్రామాల్లో పారిశుద్ధ్య పనులు చేపట్టకపోవడంతో సీజనల్ వ్యాధులు ప్రబలి ప్రజలు అనారోగ్యం గురయ్యే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించి గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
గ్రామాలలో ఇవాళ సర్పంచ్ పదవిని అయితేనేమి, ఎంపీటీసీ పదవులు అయితేనేమి పీరియడ్ అయిపోయింది కాబట్టి ఇవాళ ప్రభుత్వాలు అధికారులను పెట్టి పాలన సాగిస్తుంది. ఇవాళ పాలన చూస్తుంటే పాలన అంతా అస్తవ్యస్తం అయిపోయింది. ఇవాళ పట్టించుకునే నాదుడే లేడు. ఏ అధికారి పోయి ఏ ఊర్లో పోయి ఏం జరుగుతుందో చూసిన దాఖలాలు లేవు. ఇవాళ విషయానికి వస్తే ఇవాళ ఎలాంటి నిధులు లేవు. ఇవాళ దోమలతోటి రకరకాల ఇబ్బందులతోటి ప్రజలు అల్లకల్లోలం అయితే ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. అందుకే రాష్ట్ర ప్రభుత్వం ఎంబడే స్థానిక ఎన్నికలకు పోయి ఎన్నికల ప్రజాప్రతినిధులను ఎన్నికలు జరిపించి పాలన సాగించకపోతే ప్రజలు ఇంకా అస్తవ్యస్తం అవుతుంది. కాబట్టి తక్షణమే స్పందించి ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా నిధులు ఇవ్వలేకపోతున్నాం, ప్రజాపాలన లేదని చెప్పేసి అధికారులతో పాలన జరిపిస్తున్నాం, మేము నిధులు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పినా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. కాబట్టి తక్షణమే ఎన్నికలకు వచ్చేసి గ్రామ పరిపాలన సాగించాలని చెప్పేసి స్థానిక ఎన్నికలను జరిపించి పాలన సాగించి ప్రజలకు సేవ చేసి ప్రజలను బాగోగులు చూడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, కోరుతున్నాం.